నీ గురించి మాట్లాడుకు వస్తున్నాం.
ఏం బాలా? ఎంఆర్ఓ ఎంపీ ఎంతమ్మా? చిన్న కూర అది ఇది తెలుసు. మనకి పంట మునగతాది కదా, వాళ్ళు ఎన్ని ఎకరాలు చూడమ్మా.
చూస్తే బాగుంటుంది. ఆడ పెట్టుకుంటాం.
అదే మునగ పంటలు ఇస్తాను. మనం ఒక పని చేద్దాం సార్. ఈ 300 ఎకరాలు రైతులు డీటెయిల్ తీసుకుంటాం. ఏ రకాల వాళ్ళు పంట ఏం వేసినారు అనేది కూడా ఒకసారి చేసి పెట్టుకుంటాం. దాన్ని వేస్తే రేపు ఏమవుతుందంటే మనము మన గవర్నమెంట్ కాకుండా ఈ రోజున రేపైనా నేను శాంక్షన్ చేసి వస్తే మన 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎప్పుడు ఇవ్వలేదు. మనం అదే ఇప్పించేది ట్రై చేద్దాం, ప్రిపేర్ చేద్దాం. అందుకే కదా ఇవ్వలేదు.
వీళ్ళు వెనక్కి వచ్చేస్తాయి కదా. రా. జగనా?
మీరు ఏం చేస్తారంటే ఈ మూడు పంట వేసుకున్నారు, మునిగితే రేపు నష్టం ఎంత వస్తుంది అనేది ఎస్టిమేషన్ కాలేపల్లి వస్తుంది.
ఇట్లా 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 తిప్పుకోండి, ఈపులు పడుతుంది.
సీకేపల్లి రాయచూరు.
జాయింట్ అదే ప్రభాకర్, అదే దీని ప్రకారం ఒక వేసాను.
వీళ్ళే మనుషులు.
మళ్ళా ఇంకెక్కువ వచ్చింది అనుకోండి, అది సపరేట్ చేస్తాం. ఇది ఎక్కడ వరకు ఇప్పుడు దీన్ని అనుకోండి, దీనికి అడ్జాయింట్
సార్, పొలాలకు పశువులకు కూడా మేత లేదు. అందుకే మీరు చేస్తున్నారు కాబట్టి మీకు చెప్తున్నాం సార్.
అన్నా మనకి గవర్నమెంట్కి ఆల్రెడీ రాసినాం నా సెంట్రల్ గవర్నమెంట్ దీని ఒక ప్రాజెక్ట్గా.
మేము చేయకపోతే మేమేం
అదైందంటే ఇంకా మంచిది. అది ఇంకా మీకు అందరికీ
మీరు వచ్చినారు కాబట్టి కూడా చూడండి, చెరుకులు అంతా మునుగుతా ఉన్నాయి ఇప్పుడు. అవి కూడా స్టార్ట్ అయిపోయింది, చెరుకు పంట కూడా పోతుంది.
అన్నా వర్షం వస్తుంది, మునగతాయి, మనకి ఇచ్చింది పట్టాలి. దీని వరకు ఏది
కానీ మనకి వాటర్ వచ్చిందంటే ఇవన్నీ కూడా ఎఫెక్ట్.
వస్తుంది. ఇది సపరేట్ సార్. ఒకటో తేదీ నువ్వు రెడీ చేయండి. అదే సార్ లాస్ట్ టైం నేను వచ్చాను. మనం ఏం చేస్తాం ఇప్పుడు అంతా దీని వరకు మనం రెడీ చేసి పెట్టుకుంటాం. దాని తర్వాత ఏమంటే ఏమైంది ఇప్పుడు వరకు వాళ్ళకి ఏముంది ప్రిపేర్ ఒక 250 కోట్ల పైన అవుతుంది. 250 కోట్లు పెద్ద బడ్జెట్ కదా, స్టేట్ డబ్బు లేదు కదా, అందువల్ల దానిపైన ఉందండి. మొన్న ఆ పక్క ఇచ్చినాం, నెక్స్ట్ ఇదే మందే ఉండేది.
కొట్టకపోయేదానికి కూడా లేదు, అంతా ఫారెస్ట్ కూడా లోడే.
మాట్లాడు. అది
హలో, నమస్కారం.
నమస్తే. నమస్తే రాజా రాజా.
అందువల్ల డైలీ ప్రాబ్లం కాబట్టి వాళ్ళకి ఆ దాన డైలీ వస్తు కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా
అయ్యో నాకు మీరేం ఇచ్చేదా?
ఏ కానీ నరసింహారెడ్డి ఇస్తాడు, ఏం బాగా సంపాదించుకున్నాడు, నేను చేయిస్తాను పో.
ట్యాంక్ క్యాన్లు అన్నీ తెచ్చిపోయి ఇంటికి. అవసరమా నీకు?
గత 2 రోజులు 3 రోజుల నుంచి పట్టిన వర్షాపాతం వల్ల మన చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉందని కూడా మానిటరింగ్ చేసి అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా తిరిగి చేయటం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న కూడా తిరుపతి రూరల్ మండలం కానీ, పాకాల కానీ, చిన్నగొట్టిగల్లు, ఎర్రవారిపాలెం కానీ, చంద్రగిరి కానీ, ఆర్సీపురంలో కూడా నిన్న ఆర్సీపురంలో కూడా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, స్థానిక అధికారులు, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా వచ్చి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉందో పరిశీలించడం జరిగింది. ఈరోజు దాంట్లో భాగంగా మనం ఎప్పుడు వచ్చినా రాయల చెరువు వల్ల ప్రాబ్లం వస్తుంది కాబట్టి దాంట్లో ఏ విధంగా రేపు రాబోయే కాలంలో వర్షం రేపు జరిగే 1వ తేదీ 2వ తేదీ లోపల జరిగే వర్షాల వల్ల రైతులకు ఇబ్బంది అవుతా ఉన్నారు. వాళ్ళకి ఆ మునగ పంట వల్ల ఎక్కడెక్కడ నష్టపోతారో రేపు దాంట్లో వాటన్నిటిని కూడా పరిహారం ఇచ్చేద్దాం. గతంలో ఎప్పుడు కూడా ఇవ్వాలి ఆ విధంగా పరిహారం ఇచ్చేదానికి కూడా స్థానిక ఎంఆర్ఓ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన ప్రకారం అక్కడ కాలేప చిట్టత్తూరు వాళ్ళు మాకు పంట ఆల్రెడీ మునిగిపోయింది దానివల్ల మాకు రైతులకి సంబంధించిన ఇక్కడ వీళ్ళకంతా గ్రాస్ కానీ ఇది కానీ లేదన్నారు. దాన్ని కూడా అగ్రికల్చర్ ఆఫీసర్కి చెప్పి, అదేవిధంగా వెటనరీ ఆఫీసర్ కూడా చెప్పి ప్రపోజల్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాయల చెరువు కట్ట పైన ఉండేదంతా మధ్యతరగతి రైతులు కాబట్టి వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా నాకు కానీ తెలుగుదేశం ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఆదుకుంటాం. ఆదుకునే ఏ కష్టంలో సుఖంలో అయినా కూడా వాళ్ళ అన్నదమ్ముల్లాగా మేము ఉంటామని కూడా తెలియజేసుకుంటాం. ప్రభుత్వంలో రోడ్ శాంక్షన్ అయింది. దానికి దేనికో ఆ శాంక్షన్ అయిన దాన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. ఆ పెండింగ్ పెట్టింది ఈ రోజు కూడా దానివల్ల ఇంకా ఎక్కడ జరుగుతా ఉందని చూస్తే గతంలో జరిగిన తుడాల అవినీతి వల్ల ఈరోజు ఆ రోడ్డు పెండింగ్లో ఉంది. ఆ అవినీతిది ఎంక్వైరీ అయిన వెంటనే ఆ రోడ్డు కూడా క్లియర్ అవుతుంది. అది కాలేదంటే కూడా న్యూ ప్రపోజల్ని పెట్టి చేస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తాం.